श्रीगुभ्यो नम हम श्रीमहागणाधिपत नम श्रीमहासस्वत नम श्रीगुभ्यो नम हरि ओ य संहत्ता महसाधि

అన్నారు ఈ గురువు దైవం ఎట్లా ఉంటారు అంటే నీ హృదయం సక్రమంగా ఉంటే నీ హృదయాన్ని దైవం వద్ద ఉంచితే నీవు గురి కలిగి ఉంటే దైవం నీకు ఎప్పుడు అనుకూలిస్తాడు అని ప్రపంచం మొత్తం ఆవరించున్నాడు గురువుకి దైవానికి రూపం లేదు అయితే నాకేదో ఉపదేశం చేశాడు అని అనుకోవటం కాదు గురువు యొక్క దయ నీకి నీ అందు వింటే దాని అంతా అదే పుట్టుకొచ్చేస్తుంది అటువంటి గురువుకి నమస్కారము వైశాఖ మాసి కృష్ణాయ కృష్ణాయ మందవాసరే పూర్వాభాద్ర ప్రబోధాయ మంగళం శ్రీ హనుమతే హనుమత్ సీత సమేత శ్రీరామచంద్రమూర్తికి శిరసాంగ నమస్కారాలు అర్పిస్తూ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం అక్టోబర్ నెల రెండవ రాశి వృషభ రాశి ఈ వృషభ రాశి ఎక్కడ అంటే ఈ వృషభరాజు పరిస్థితి ఆలోచిస్తే శని కుజుడు బుధుడు శుక్రుడు ముగ్గురు బాగున్నారు గురువు మాత్రం ఈ నెల అక్టోబర్ నెల పద్దెనిమిదవ తారీఖు మారుతాడు అక్టోబర్ నెల ఇరవై ఐదో తారీఖు వృషభ రాశి మనం ఇప్పుడు చెప్పుకుంటున్నాం ఈ వృషభ రాశికి మరి రాహు కేతువు ఈ గ్రహాలు పూర్తిగా బాగాలేవు శని గురువు శుక్రుడు బుధుడు కురుడు ఐదు గ్రహాలు బాగున్నాయి ఈ బాగున్న గ్రహాల వల్ల వచ్చే ప్రయోజనం చూద్దాం శని ఆలతో ఉండరు ఈ శని ఈ వృషభ రాశికి రెండు సంవత్సరాల ఆరు మాసాల వరకు ఏకాదశంలో శని ఉంటాడు మీరు జీవితంలో అనుకున్న పనులు మొత్తం అవుతాయి మీకు ఎటువంటి ఇబ్బంది మాత్రం ఉండదు కానీ మీకు సమస్య రాకుండా మీరు అన్ని విధాలా బాగుంటారు మీకు ఆదాయం బాగుంటుంది మీరు ఇల్లు కొనుక్కోవాలన్నా ఏం చేయాలన్నా విదేశాలకు పోవాలన్నా ఏది చేయాలన్నా కూడా శనివల్ల అన్ని విధాలా చాలా బాగుంది కానీ ఈ రాశి వాళ్ళకి రవి రాహు కేతువులు ముగ్గురు బాగలేదు తర్వాత కేతు వల్ల చాలా గొడవలు తగాదాలు రావటానికి అవకాశం ఉంది ఈ రవి వల్ల కూడా పూర్తిగా అనారోగ్య సమస్యలు విదేశాలకు వెళ్ళినా కూడా సమస్యలు వచ్చేట్లుగా కనపడుతూ ఉన్నది ఈ రాశి వాళ్ళకి చదువుకుండేటువంటి పిల్లలకి చదువు బాగా సాగుతుంది విద్య ఉద్యోగం విదేశీ యానం వెళ్ళటానికి చాలా బాగుంది ఈ రాశి వాళ్ళకి బాగుండని గ్రహాలు కేతువు రవి రాహు ఈ మూడు గ్రహాలు బాగుండలేదు అయితే ఇప్పుడు చెప్పేది ఏంటంటే గోచారం గోచారం అంటే జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేది గోచారం పిలిచే పేరుని బట్టి వచ్చేది గోచారం కాదు జన్మ నక్షత్రం ఎట్లా ఉంటుందంటే పుట్టిన తారీఖు నెలా సంవత్సరం టైమును బట్టి వచ్చేది జన్మ నక్షత్రం ఆ జన్మ నక్షత్రం వల్ల గోచారం వస్తుంది ప్రతి వాళ్ళు నా పేరుని బట్టి గోచారం చెప్పమని అడుగుతున్నారు నీ పేరుని బట్టి వచ్చేది గోచారం కాదు నీ పేరు జన్మ నక్షత్రంతో కలిసిన పేరైతే నీ గోచారం చెప్పటానికి వీలవుతుంది అది కూడా గోచారం ఇరవై ఐదు వంతులే పుట్టిన తారీఖు నెలా సంవత్సరం టైమును బట్టి వచ్చేది గ్రహచారం ఇది చంద్రుడి నుంచి వచ్చేది గోచారం మరి జన్మలగ్నం సూర్యుడిని బట్టి వచ్చేది గ్రహచారం ఈ గ్రహచార రీత్యా మాత్రం జాగ్రత్తగా డేట్ ఆఫ్ బర్త్ ద్వారా ఈ వృషభ రాశి వాళ్ళు కూడా జాతకం చూపించుకోవటం ఎంతైనా మంచిది అట్లా జాతకం చూపించుకోని పక్షంలో మీకు ఉన్న మంచిని పోగొట్టుకుంటారు ఎప్పుడు కూడా చెడుని పోగొట్టుకోవాలి మంచిని పోగొట్టుకోకూడదు మంచి పోతే మళ్ళీ మంచి రాదు మంచి సమయం అందులో శని ఏకాదశిలో ఉండటం చాలా విశేషం కాబట్టి దీంట్లో ఏమాత్రం కొద్దిగా చెడు ఉన్నా కూడా ఆ చెడు పోవాలి అంటే మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని మీ జాతక రీత్యా ఏముందో చూసుకొని దానికి ఏదైనా తగిన శాంతి చేయించుకుంటే మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి ఈ సంవత్సరం అనుభవిస్తున్నాం మామూలుగా కాదు రేపు రాబోయే ఎండలు కూడా ఈ వానల్ని మించిన ఎండలు అగ్ని కనబడుతుంది ఎండలో ఎండలోనే మంటలు వచ్చే పరిస్థితి కూడా వస్తుంది ఇంతకుముందు ఇట్లాంటివి వస్తాయి అరిష్టాలు వస్తాయి మరి చాలా గొడవలు వస్తాయి చాలా సమస్యలు వస్తాయి మరి చాలా సమస్యలకు గురవుతాము జాగ్రత్తగా ఉండండి దైవాన్ని పూజించని చెబితే ఎవయా జాతకం చెప్పమంటే ఇట్లాంటి మాటలు చెబుతావేమిటి అని అన్నారు మరి ఇప్పుడు అనుభవిస్తున్నాము చూడండి దేశంలో వచ్చిన వరదలు మామూలు వరదలు కావు ఇట్లాంటి వరదలు ఎప్పుడు చూడలే మరి కాశీ గంగా హరిద్వార్ హృషికేశ్ అమర్నాథ్ మొత్తం మునిగిపోయింది చివరికి విజయవాడ రైలు బ్రిడ్జి పైకి కూడా నీళ్ళు వచ్చినాయి ఇంత నీళ్ళు రావటం వల్ల వా నీటి కాలుష్యం అయిపోయింది వాయు కాలుష్యం అయిపోయింది దీనివల్ల రకరకాలైన సూక్ష్మజీవులు మరి వీటి వల్ల మనిషికి అనారోగ్యాలు బాగా ఎక్కువగా ఉండి హాస్పిటల్ల పాలై మరి తింటే తిండి అయితే పర్వాలేదు కాబట్టి తిండి కంటే రోగాల వల్ల బాధలు ఎక్కువ రోగాల వల్ల మందులు ఎక్కువ వాడాలి ఇట్లాంటి పరిస్థితులు వచ్చినాయి దీని నుంచి మనం తప్పించుకోవాలి అంటే ఒకటే చెబుతున్నా ఈ పన్నెండు రాసుల వాళ్ళకి కూడా నేను బాగున్నాను అని ఎవరు నమ్మటానికి వీరు కాని పరిస్థితి ఇవాళ ఉన్నది కదా అని జల్సా చేయొద్దు మరి ఫ్యాన్సీ ఐటమ్స్ ఇవి కొనద్దు రేపు అనేది ఒక రోజు ఉన్నది ఉన్న డబ్బులు జాగ్రత్తగా చేసుకుందాము ఉప్పు కారం వేసుకొని తిందాము జాగ్రత్తగా బతుకుదాం రేపనే రోజుకు పది రూపాయలు జాగ్రత్త చేసి పెట్టుకోండి అట్లా లేకపోతే అడుక్కు తిన్నా కూడా ఇచ్చేవాడు పెట్టేవాడు ఉండడు ఇవాళ ఉన్న పరిస్థితి అది రోజువారి కూలి పని చేసుకునే వాళ్ళకు కూడా తిండి దొరక్క ఇబ్బందులు పడుతున్నారు మధ్య తరగతి వాళ్ళు పూర్తిగా బాధలు పడుతున్నారు కాబట్టి ఈ బాధల నుంచి మీరు తప్పించుకోవాలి అందరం బాగుండాలి ఒకటే మాట ఒక్క మాట ముఖ్యమైంది జీవితమున సగభాగము నిద్రులకే సరిపోవు మిగిలిన ఆ సగభాగము చిత్తశుద్ధి లేకపోవు అతి నిద్ర తెలివి లేని మూర్ఖుడు పరమార్థం కానలేక నిద్రులకే చెడతాడు మత్తు ఈ మత్తు నిద్ర మత్తు నిద్ర పన్నెండు గంటల పోతే తర్వాత లేచిన తర్వాత రెండు గంటల దాకా మత్తు వదల్దు ఇది కాకుండా రాత్రి పన్నెండు గంటలు మత్తు లేచిన తర్వాత నిద్ర మత్తు ఇంకా రెండు గంటలు తాగొచ్చిబడుకుంటే పది గంటల దాకా మత్తు ఈ మత్తు నుండి బయటపడాలి ఈ మత్తు పదార్థాలు వాడటం తగ్గించాలి రోజు కనీసం సూర్యోదయానికి ముందుగా లేచి కనీసం మూడు గంటలు లేచి ఐదు గంటల దాకా దైవాన్ని స్మరించాలి ఎట్లా ఓం నమ శివాయ ఓం నమో నారాయణాయ మరి ఇట్లాంటి మంత్రాలని ఒక్క మూడు గంటల సేపు స్మరించి తెల్లవారు కానీ సూర్యుడికి నమస్కారం చేయటం చేయండి ఇట్లా చేస్తే మీ కష్టాలన్నీ పోతాయి అందరం బాగుంటాం దేశం మొత్తం బాగుండాలి అంటే మానవ జన్మ ఎత్తిన వాళ్ళందరూ కూడా బ్రహ్మ ముహూర్తం మూడు గంటలు లేవాలి ఐదు గంటల దాకా భగవంతుడి యొక్క నామస్మరణ చేయాలి ఏమి కదా హరే రామ హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే ఈ నామం ఇది షోడశ అని కలి కల్మషనాశనము కలిలో ఉన్న కల్మషం పోతుంది ఈ కలియుగంలో నామస్మరణే మోక్షాన్ని కలగజేస్తుంది ఈ కలియుగల్లో పాపం పోవాలి అంటే భగవంతుడి నామస్మరణ వలనే సమస్తం పోతుంది కాబట్టి కలవు స్మరణముక్తి కలియుగంలో భగవంతుడి యొక్క నామస్మరణే ముక్తి మోక్షం కలుగజేస్తుంది స్వస్తి